రాత్రి 10 గంటలకు నెల్లూరు రూరల్ MLAKotamreddy శ్రీధర్ రెడ్డి ఒక ఫోన్ కాల్ కి స్పందించి ఆగ మేఘాల మీద కారెక్కి స్పాట్ కి వచ్చేశాడు. ఓ వ్యక్తి భార్యా పిల్లలతో బైక్ మీద పోతుండగా పోలీసులు ఆపి డ్రంక్ అండ్ డ్రైవ్ అన్నారు. నేను తాగలేదు ముర్రో అన్నా వినలేదట. 10,000 కట్టమన్నారు. దీంతో ఆ కుటుంబం ఎమ్మెల్యేకి ఫోన్ చేసింది. అన్యాయంగా తమను ఆపేసి వేధిస్తున్నారని చెప్పారు. నిమిషాల వ్యవధిలోనే ఇంటి నుంచి ఆయన కారులో వేదాయపాలెం వచ్చేశారు. ట్రాఫిక్ పోలీసులు ఇలా చేశారని తెలిసి ఆ కుటుంబాన్ని కారులో ఎక్కించుకుని ఆర్టీసీ బస్టాండ్ దగ్గరికి వెళ్లాడు. అక్కడ పోలీసులను ఇదేం పని, భార్యా బిడ్డలతో పోతుంటే ఇలా చేస్తారా అని ప్రశ్నించి బైక్ ఇప్పించారు. ఆ మహిళ ఎమ్మెల్యే కాళ్లకు దండం పెట్టి ఆనందంతో కన్నీరు పెట్టింది. రాజకీయాల్లో అరుదుగా జరిగే సంఘటన ఇది.
ట్రాఫిక్ వాళ్ళు నలుగురు లేరు సార్. ఎమ్మటి పడి మరీ బ్లాక్ వచ్చేస్తారు.
బండి ఆడుంది. ఎక్కడుందని అడుగుతున్నా. ఆర్టీసీలోనా? నువ్వు రా, నేను వస్తున్నాడు అర్జెంట్ ఆర్టీసీ కాడికే. ఏమండి, డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా తేడాలు ఉన్నాయి కదా. వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇడ్లీల కోసం సెంటర్కి వచ్చారు. వాళ్ళ సతాయిచ్చి 10,000 కట్టమని నేను ఏమండి ఎట్లా ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం ఆ మాత్రం మానవత్వం లేకుండా నాకు అర్జెంటుగా మీ బండి ఆడుంది, నేను పంపించడం కాదు. నేను వేదాయపాలెం సెంటర్లో ఉండా, వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీ కాడికి పోతుండా, మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇంటికి పోతా. నాకు అట్ట కుదరదు. కానీ నేను వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా, ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించారు. కాదండి, రిఫ్రాఫర్స్, యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ సతాయిస్తే మీరు నాకు అర్థం కావట్లేదు. ఇట్లా ఇవన్నీ చాలా చూసానండి. ఫ్యామిలీ సతాయిస్తే, కుటుంబాలు సతాయిస్తే పిల్లకాయలు వాళ్ళు చిన్న పిల్లలు ఉండరు, ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు. నా ఎదురు రాప బయట చిన్న పిల్లలు ఉండరు, వాళ్ళ ఫ్యామిలీ ఆ మాత్రం మానవత్వం లేదు మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా? నేను ఆర్టీసీకి వస్తున్నాను, మీరు చూడండి. సరే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 గ్రామాలు, అంటే నెల్లూరు రూరల్ మండలం అన్ని గ్రామాలు, అదేవిధంగా 1, 2, 12 డివిజన్ గ్రామీణ ప్రాంతాలు. ఈ ప్రాంతాల్లో 24 గంటల current, three phase current, 24 గంటల కరెంట్ అందించేదానికి అన్ని రకాల పనులు వేగవంతం చేస్తున్నాం. కొన్ని చోట్ల పనులు పూర్తయింది, కొన్ని చోట్ల పనులు జరుగుతున్నాయి, కొన్ని చోట్ల ఇంకా ప్రారంభం కావాల్సి ఉంది. ఈ యొక్క త్రీ ఫేజ్ కరెంట్, 24 గంటల కరెంట్ ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అందించేదానికి చేపట్టిన ఈ కార్యక్రమానికి చంద్రన్న కరెంటు వెలుగులు, చంద్రన్న కరెంటు వెలుగులు అన్న పేరుతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆగస్టు ఆఖరులోపు, వచ్చే నెల ఆఖరులోపు ఈ పనులు పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామని మాట ఇస్తూ, ఈ పనులు పూర్తయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే ఆ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో త్రీ ఫేజ్ కరెంట్, 24 గంటల కరెంట్, ప్రజలకి ఎలాంటి అంతరాయం లేకుండా కరెంట్, అటు రైతులకి, చిరు వ్యాపారస్తులకి అందరికీ ఎంతో మేలు చేస్తుంది. ఇలాంటి మంచి పథకాన్ని అందించేదానికి, ఆ యొక్క పనులు చేపట్టే అవకాశం కల్పించేదానికి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పనులు ఎక్కడికక్కడ ఆగిపోయిన పరిస్థితుల్లో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పనులు వేగం అందుకున్నాయి, ఊపు అందుకున్నాయి, వేగవంతంగా జరుగుతుంది. ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గమే కాదు, రాష్ట్రం అంతా కూడా, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క పనులు ఊపందుకున్నాయి. అందుకే ఈ యొక్క పథకానికి, ఈ యొక్క కరెంటు, త్రీ ఫేజ్ కరెంట్, 24 గంటల కరెంటుకి చంద్రన్న కరెంటు వెలుగులు అన్న నా పేరుని పెట్టడం జరిగింది. ఏ గారు నమస్తే. నమస్తే. ఇప్పుడు ఈ three phase current, 24 hours current ఎన్ని గ్రామాలు పూర్తయ్యాయి, ఎన్ని జరుగుతూ ఉన్నాయి, ఇంకా ఎన్ని స్టార్ట్ కావాలా?
సార్, మన కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్ లో వర్క్ జరుగుతుంది సార్. చాలా చాలా వర్క్ జరుగుతుంది సార్, ప్రతి విలేజ్ లో జరుగుతుంది సార్.
ప్రతి విలేజ్ వర్క్ జరుగుతుంది.
చాలా ఫాస్ట్ గా చేస్తున్నాం సార్. పక్కన ఉండే వాళ్ళు కూడా అందరినీ మన కాన్స్టిట్యున్సీలోకే డిప్యూట్ చేశాం సార్. మొత్తం టీములు మొత్తాన్ని
వెరీ గుడ్, మంచి పని చేశాం.
అన్ని విలేజ్ లో జరుగుతున్నాయి సార్.
ఓకే
ఏంటంటే సార్, ఒక్కొక్క డీటీఆర్ చార్జ్ చేసుకున్నారు అందామంటే టోటల్ అయిపోయిన తర్వాత ఒకేసారి చార్జ్ చేద్దామని చెప్పి అన్నారు సార్.
ఓకే
విడివిడిగా చేసుకుంటూ వెళ్తాం సార్.
ఓకే.
అన్ని చేస్తున్నాం సార్. ప్రతి విలేజ్ లో జరుగుతుంది సార్ పని.
అన్ని గ్రామాల్లో పనులు ప్రారంభించారు, వేగవంతంగా జరుగుతున్నాయి. ఇతర ప్రాంతాల నుంచి కూడా తీసుకొని వచ్చి ఇక్కడే పెట్టామని చెప్పారు. చాలా సంతోషం. అయితే నాకు కావాల్సింది ఎప్పటికి పూర్తవుతాయి అన్ని?
సార్ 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 కొన్ని కొన్ని విలేజ్ లో మనకి లోకల్ కాంట్రాక్టర్ ప్రామిస్ చేశారు కదా సార్. వాళ్ళు ఏంటంటే కొంతవరకు చేసి వాళ్ళు ఆపేశారు సార్, చేయలేదు సార్.
ఏదో కంపెనీ టేకప్ చేస్తే అయిపోద్ది కదా,
అవి కంప్లీట్ చేస్తే స్టార్ట్ చేయించాం సార్.
స్టార్ట్ చేయించారు.
ఆ కొన్ని విలేజ్ కొన్ని డిలే ఉన్నాయి సార్.
మీరు నాకు జూలైని మాటిచ్చారు, కనీసం ఆగస్టు కన్నా చేస్తారా?
సార్ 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 చేస్తాం సార్,
ఆగస్టు ఆఖరికి ఖచ్చితంగా అయిపోవాలా ఈ కార్యక్రమానికి కూడా.
ఖచ్చితంగా చేస్తాం సార్. Sir sir
ఎందుకంటే ఈ యొక్క పనులన్నీ కూడా ఊపందుకుంది, వేగవంతంగా జరుగుతుండేది తెలుగుదేశం పార్టీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతే కదా.
sir sir అవును sir.
అందుకే ఈ యొక్క కార్యక్రమానికి చంద్రన్న కరెంటు వెలుగులు అని పేరు పెట్టాం.
Sir sir
Chandrababu Naidu గారి పేరుతో చంద్రన్న కరెంటు వెలుగులను ప్రోగ్రాం పేరు పెట్టాం.
sir
ఇది రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ అందరికంటే వేగవంతంగా పూర్తి చేసి ఆగస్టు ఆఖరికి కంప్లీట్ చేయాలి.
sir
దీన్ని ముఖ్యమంత్రి Chandrababu గారి చేతే అటు వర్చువల్లో కానీ లేకుంటే నెల్లూరు పర్యటన నెల్లూరులో కానీ ఆయన చేత ప్రారంభిద్దాం.
sir sir sir
ఒకవేళ ఆలస్యం అవుతుందనుకుంటే వర్చువల్ గాను లేదా వారి ఆశీస్సులు తీసుకొని మంత్రులు తీసుకొని వచ్చి complete చేద్దాం.
sir sir
అందుకే ఈ చంద్రన్న కరెంటు వెలుగుల కార్యక్రమాన్ని అందరూ కూడా సీరియస్గా తీసుకోండి.
sir sir తప్పకుండా సార్. అన్ని విలేజ్లో జరుగుతున్నాయి sir.
Okay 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 okay.
sir sir నమస్తే sir.